సిల్వర్ స్క్రీన్ పై ఒక స్టార్ హీరో కనిపిస్తేనే ఫ్యాన్స్ ఉర్రూతలూగుతారు. అలాంటి తెర మీద ఇద్దరు హీరోలు స్క్రీన్ షేర్ చేసుకుంటే ఆ లెక్క వేరేలా ఉంటుంది. కొన్నాళ్లుగా తెలుగు తెర మీద Multistarrer ట్రెండ్ కొనసాగుతుంది. దీన్ని మరింత ముందుకు తీసుకెళ్లే బాధ్యత అందరి హీరోల మీద ఉంది. ఈ క్రమంలో సీనియర్ స్టార్ హీరోల మల్టీస్టారర్స్ అయితే ఫ్యాన్స్ కి కన్నుల పండగగా ఉంటుందని భావిస్తున్నారు. అది కూడా కొన్ని రేర్ కాంబినేషన్స్ సెట్ అయితే ఫ్యాన్స్ కి వచ్చే కిక్కు మామూలుగా ఉండదు. అలాంటి ఒక కాంబినేషనే విక్టరీ Venkatesh, కింగ్ Nagarjuna కలయిక. Venkatesh సెంటిమెంట్ ఎమోషన్, Nagarjuna రొమాంటిక్ ఇక వర్సటాలిటీ ఇలా ఎవరికి వారు తమదైన శైలిలో మెప్పిస్తూ దశాబ్దాల కాలంగా తమ ఫ్యాన్స్ ని అలరిస్తున్నారు. అయితే ఆఫ్ స్క్రీన్ వీరిద్దరి మధ్య ఉన్న రిలేషన్ అందరికీ తెలిసిందే. ఆన్ స్క్రీన్ వీళ్ళిద్దరూ కలిసి నటిస్తే చూడాలని అనుకుంటున్నారు. Venkatesh, Nagarjuna కలిసి Multistarrer సినిమా చేస్తే చూడాలని అటు Daggubati Fans, ఇటు Akkineni Fans ఆసక్తిగా ఉన్నారు. ఇద్దరు స్టార్స్, అది కూడా సీనియర్ హీరోలు ఇద్దరు అలా కలిసి ఒక కథలో భాగం అయితే రికార్డులు అదిరిపోతాయి. Venkatesh, Nagarjuna మధ్య చాలా క్లోజ్ రిలేషన్షిప్ ఉంది కాబట్టి ఒకరిది ఎక్కువ మరొకరిది తక్కువ పాత్ర అని కాలిక్యులేట్ చేసుకునే అవసరం ఉండదు. సో సీనియర్ స్టార్స్లో Multistarrer అంటూ వస్తే మాత్రం తప్పకుండా ఈ ఇద్దరిదే ముందు వచ్చే ఛాన్స్ ఉంటుందని చెప్పొచ్చు. సరైన కథ కుదిరితే వెంకీ, నాగ్ కలిసి నటించడానికి ఎప్పటికైనా రెడీ అనేస్తారు. Nagarjuna సినిమాలో తనది సెకండ్ ప్రియారిటీ ఉన్న పాత్ర అయినా సరే క్యారెక్టరైజేషన్ నచ్చితే చాలు ఓకే చెప్పేస్తాడు. ఇక Venkatesh ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ కి తిరుగు ఉండదు. సో అర్జెంట్గా ఈ ఇద్దరిని కలిపే ఒక కథను రైటర్స్ సిద్ధం చేస్తే అదిరిపోతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం Venkatesh, Nagarjuna ఎవరి సినిమాలతో వారు బిజీగా ఉన్నారు. తప్పకుండా ఈ కాంబో కుదరాలంటే ఒక మ్యాజిక్ జరగాల్సిందే. మరి అది ఎప్పుడు కుదురుతుందో చూడాలి.